కాకపోతే మళ్ళీ
ఓం నమో వెంకటేశ్వరాయ నమః. నా పేరు గుత్తుల అప్పారావు. నా ఊరు కరప మండలం ఎండమూరు. ఈ మీసాల వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నదాన సందర్భం జరగడం జరిపించడం జరిగినది. గుత్తుల అప్పారావు, అరుణ, బాల విజయ వెంకటకాంత్, ఉను వీరబాబు, వరలక్ష్మి కుటుంబ సభ్యులు. మేము వైసీపీ కార్యకర్తలం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నదాన సన్న కార్యక్రమం జరపడం జరిగింది జరపడం జరిగింది. ఈ వెంకటేశ్వరులు మా రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారికి, మాజీ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారికి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇక్కడ మాకు కురసాల కన్నబాబు గారు ఎమ్మెల్యేగా రావాలి, పైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఈ అలాగే ఈ మీసాల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇప్పుడు వాళ్ళకి, వారిద్దరికి, ఇక్కడ మాకు మా కుటుంబ సభ్యులకి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.
స్టార్ట్ అని చెప్పండి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. నమ శ్రీనివాసాయ నమః. కాకినాడ జిల్లా కరప మండలం ఎండమూరు గ్రామంలో వేచేసినటువంటి శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామి వారికి యొక్క సన్నిధిలో ఈరోజు అత్యంత వైభవంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ స్వామివారికి మీసాల వెంకటేశ్వర స్వామివారి అని పేరు, అదేవిధంగా ఏడూర్లు వెంకన్న అని పేరు కూడా ఉంది. ఇక్కడ కూడా ఏడు వారాలు ఏడు ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుందని చెప్పేసి విపరీతమైన నానుడి. అదేవిధంగా భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి కాలినడకన కూడా కాలినడకన వచ్చి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణాలు చేసి తమ యొక్క మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతోంది. అత్యంత వైభవంగా దాతల ముందుకు వచ్చి వాళ్ళంతా వాళ్ళే అన్నదానం చేసుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి నెల కూడా స్వామివారి యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతాలు జరుగుతాయి. ప్రతి బహుళ ఏకాదశి అంటే అమావాస్యకు ముందు వచ్చే ఏకాదశి రోజున స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం. ఈ విధంగా శాంతి కళ్యాణ మహోత్సవాలు సంవత్సరానికి దగ్గర దగ్గర పాతిక నుంచి ముప్పై కళ్యాణాలు జరుగుతుంటాయి ఈ దేవాలయంలో. అతి పురాతనంగా స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధిలో ప్రతి పౌర్ణమికి కూడా సుదర్శన హోమం జరుగుతోంది. ఈ విధంగా భక్తులు అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామిని దర్శించుకుని అందరూ కూడా తరిస్తున్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ చేసిన భక్తులు గుత్తుల అప్పారావు గారు, వారి యొక్క సతీమణి అరుణ్ గారు, వారి యొక్క కుమారుడు బాల విజయ బాల విజయ్, అదేవిధంగా వను వీరబాబు, వను వరలక్ష్మి గారు.
ఉమాదేవి గారు, అనుజనాం వీరు వీరందరూ కలిసి ఈరోజు దగ్గర కుటుంబ సభ్యులందరూ కలిసి ఈరోజు దగ్గర దగ్గర ఐదు ఆరు వందల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుతూ రండి, దర్శించుకుని తరించండి. నమో వెంకటేశాయ, నమ శ్రీనివాసాయ.